షాద్ నగర్ వైపు ఉన్న మన స్వర్గసీమ వెంచర్లో ప్లాట్లు కొన్న వాళ్ళంతా సంతోషంగా ఉన్నారు. ఒక్కసారి విజిట్ చేయండి.
మీతో ఇప్పుడు ఎలా అయితే మీతో ఉన్నదో, మీతో ఎలా అయితే మీతో మాట్లాడుతుందో, హౌస్లో అలానే ఉందా?
తన క్యారెక్టర్ అని మార్చుకోలేదు. తన బయట ఎలా ఉందో లోపల కూడా అలానే ఉంది.
అగ్ని పరీక్షలో పాజిటివ్గా తను చూశారు, లోపలికి ఒక్కసారి వెళ్ళంగానే నెగిటివిటీ అనేది స్టార్ట్ అయ్యింది.
తను నార్మల్గా మాట్లాడినా, మాతో మాట్లాడినా, హలో అన్నా కూడా తను మాట్లాడే మాటలు కూడా అలానే ఉంటుంది. తన వాయిసే అంత బేసిక్గా.
గొంతుని ఎవరి కోసమో మనం మార్చుకోలేము. సేమ్ బిహేవియర్ ఎట్లనో మనం ఏవేవైతే మన పర్స్పెక్టివ్స్ ఉంటాయో వీళ్ళు ఎట్లా మార్చుకోలేము, గొంతు అయితే అసలుకే మార్చుకోలేము.
సీజన్ చూసినప్పుడు మీకు ఎక్కడ తప్పు అనిపించలేదు?
తప్పు అనిపించింది 100 on 0%. తను వాంటెడ్లీ స్టాండ్ తీసుకుంటుంది అని పోర్ట్రే అవుతుంది కదా, తన బిహేవియరే అంత.
తన మాటలే ప్రాబ్లం అయింది అంటే యాక్సెప్ట్ చేస్తారా మీరు?
అవతల నుంచి రియాక్షన్ ఉంది కాబట్టి తను కూడా మాట్లాడుతుంది.
నేను స్టార్టింగ్ అగ్ని పరీక్షలోకి వచ్చినప్పుడు అండ్ సీజన్లోకి వచ్చినప్పుడు ఒక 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 రూమర్ అయితే నడిచింది, ప్రియా అసలు కర్నూలే కాదు,
కర్నూలు కాదు, ఇది కాదు అని చెప్పి రూమర్స్ చాలా స్ప్రెడ్ చేస్తారు. బట్ మేము డైలీ తిరిగే వాళ్ళం.
కింద కామెంట్స్, అరే కొండారెడ్డి బుర్జి లేదు, ఫోటో లేదు, మీరు కర్నూలులో లేరు, కర్నూలు అని ఒక పోస్ట్ లేదు, అది ఇది అని. సో మేము కూడా అనుకున్నాం, అంటే ఓకే కర్నూలు అంటే మేము కొండారెడ్డి బుర్జి కాడ ఒక ఫోటో పడితేనేమో మళ్ళీ కర్నూలు వాళ్ళు అనుకుంటారేమో అన్న థాట్స్లో.
హాయ్ హలో నమస్తే, నేను మీ anchor Shiva, welcome to iDream media. ఈరోజు నా ముందు Bigg Boss 9 contestant Priya Shetty వాళ్ళ ఫ్రెండ్స్ ఈరోజు మనతో ఉన్నారు. బిగ్ బాస్లో చూసాం, ఫ్రెండ్స్తో మిస్ అవుతున్నా, మాట్లాడడం మిస్ అవుతున్నా అన్నారు. అయితే యాక్చువల్గా ఎక్కువ మనం స్పెండ్ చేసేది మన పర్సనల్స్ కానీ మనకు సంబంధించినవన్నీ తెలిసేవి ఫ్రెండ్స్కే. పేరెంట్స్తో ఇంటర్వ్యూ చేసాం, అంత తెలియదు కాబట్టి ఫ్రెండ్స్తో మాట్లాడి మనకు తెలియని విషయాలు తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. యా హాయ్ హాయ్ hi, ఎలా
Hi
హాయ్ హాయ్ లాలస్
ఉన్నారు? లాలస
రేణుక
రేణుక Akash, ఎలా ఉన్నారు?
Akash,
బాగున్నారా?
బాగున్నాం,
yeah good.
ఎలా ఉంది?
మీరు ఎలా ఉన్నారు?
అమ్మా thank you so much, బాగున్నారు. ఎలా ఉంది బిగ్ బాస్ చూస్తున్నారా మొత్తం అంతా?
చాలా బాగుంది ఈ సీజన్, కొత్తగా ఉంది Basic.
సీజన్ బాగుందా? కొత్తగా ఉంది. Okay,
Every season different ఉంటుండే. ఈసారి మా ఫ్రెండ్ అలా లోపల ఉండేసరికి ఈ సీజన్ ఇంకా డిఫరెంట్గా హిట్ అవుతుంది మాకు.
అనుకున్నారా అసలు? అంటే మనము ఇండస్ట్రీకి మనకి ఏం సంబంధం లేదు, సడన్గా మన ఫ్రెండ్ వెళ్ళి సడన్గా బిగ్ బాస్లో ఉండడం, ఆ గేమ్ ఆడడం, ఏమనిపిస్తుంది మీకు?
అసలు జీరో ఎక్స్పెక్టేషన్స్. అటు అసలు ఆ కోర్లో అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ప్రియాని మేము ఉంటుంది అలా చూస్తాము, రోజు చూస్తాము అని అసలు ఆ థాట్సే లేకుండే. అసలు ఒకటేసారి అది చాలా డిఫరెంట్గా హిట్ అయిపోయింది మాకు. అలా వెళ్ళడం so surprising, so excited. Same తన ఎలా ఉందో we felt the same thing, మేము కూడా అలానే ఉన్నాం.
ఇప్పుడు మీరు కాపాడుకోలేము బౌన్సర్లా వెళ్ళి ఎక్కడికి వెళ్తున్నప్పుడు.
ఎప్పటి నుంచో కాపాడుకుంటున్నాం.
ఎక్కడికి వెళ్ళినా
అగ్ని పరీక్షకి వెళ్ళినప్పుడే చూసారా మీరు?
చూసాం
చూసారా? అగ్ని పరీక్ష నుంచి బయటికి రాగానే బయటికి వెళ్ళిన జనాలందరూ పలకరించడం అన్నీ జరిగాయి.
చాలా. ఇక్కడే తను కర్నూలు అగ్ని పరీక్ష అయిపోగానే వచ్చి అందరూ కాలేజెస్లో కూడా గుర్తుపట్టి సెల్ఫీస్ అడగడము, అప్పటికే చాలా రీచ్ వచ్చేసింది తనకి.
అరే మనం కూడా దిగిపోవాలి, మనం కూడా సెల్ఫీలు ఇవ్వాలి, స్టేజ్కి వెళ్ళాలని అనిపించిందా
ఒకసారి అనిపించింది నిజంగా, నాకైతే అనిపించింది సీరియస్గా.
నీకా?
అసలు అంటే మేము ఇక్కడ రెగ్యులర్గా ఎక్కడికైనా షాపింగ్కి వెళ్ళినా జస్ట్ ఆ వెళ్ళే బిగ్ బాస్ అగ్ని పరీక్ష అయిపోయాక అసలు చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు జనాలు కూడా. బయటికి వెళ్ళే కొద్దీ అదంతా మాకు కొత్తగా అనిపించింది కదా, we are commoners, మేము కూడా జస్ట్ రెగ్యులర్గా వెళ్ళే వాళ్ళమే. అలా ఒకటేసారి వెళ్ళే లోపల చాలా కొత్తగా అనిపించింది. చాలా మంచి జనాలు కూడా బాగా యాక్సెప్ట్ చేసి ఫొటోస్ దగ్గర నుంచి వాళ్ళ ఏదన్నా సజెషన్స్ షేర్ చేయడము అది చాలా బాగా అనిపించింది. ఒక దెబ్బ కనిపించింది, వెళ్ళింటే బాగుంటుంది, ఒక వీడియో పంపించింటే బాగుంటుంది, నేను ఒక వీడియో పంపించేసింటే అయిపోతుండే.
అరే నేనే అప్లై చేయాల్సింది అనిపించింది. మీ ఇద్దరికే గొడవలు అయ్యేవి అప్పుడు.
అది వద్దులేదు.
అంటే బిగ్ బాస్లోని తను ఏడ్చిందండి, లైక్ ఒక సిచ్యువేషన్ వచ్చేసరికి నేను ఫ్రెండ్స్తో మాట్లాడలేదు, అయ్యో ఫ్రెండ్స్తో మాట్లాడతా ఈవినింగ్ మాట్లాడతా అని ఏడ్చింది. నిజంగా అంత ఫ్రెండ్స్తో మాట్లాడుతూ ఉంటుంది, ఏం మాట్లాడుతుంది మీ అందరితో?
అంటే డైలీ మార్నింగ్ లేచినప్పటి నుంచి ఏదో ఒక పాయింట్ ఆఫ్ వ్యూలో మేము కలుస్తూనే ఉంటాం. మార్నింగ్ డే టైం జిమ్లో కానీ, లేకపోతే ఈవినింగ్ వచ్చేసి బయట ఎక్కడైనా కలవడము, రెగ్యులర్గా మీట్ అవుతూనే ఉంటాము. లేచినప్పటి నుంచి తిరిగేదే గల్లీ ఫ్రెండ్స్ లాగా అయిపోయింది ఇక్కడ ఈ జిమ్ వచ్చేసి. సో తను బేసిక్గా డైలీ అక్కడికి వెళ్ళేసరికి అదంతా మిస్ అయిపోయింది. ఒకటే రోజు మొబైల్ లేదు, ఫ్రెండ్స్ లేరు, ఈవెన్ వాళ్ళ ఇంటికి కూడా అందరూ వెళ్ళేవాళ్ళు. సో అదంతా తను మిస్ అయిపోయింది. తనైతే అదంతా గుర్తొచ్చేసి తను వెంటనే అది ఫస్ట్ డే ఏడ్చేసింది.
ఆ ఫ్రెండ్స్ మీరేనా?
మాతో పాటు ఇంకా ఉన్నారు, చాలా మంది ఉన్నారు.
ఇంకొంతమంది కూడా ఉన్నారు.
ఇంకొంతమంది ఉన్నారు.
అంటే చిన్నప్పటి నుంచి తను పెరిగిన విధానమైనా ఏదైనా కూడా అండి, చిన్నప్పటి నుంచి వాళ్ళ ఫ్యామిలీ కూడా ఫ్రెండ్స్ తోటి అలానే సోషలైజ్ అయ్యే ఛాన్స్ ఇచ్చేవాళ్ళు. మాకు ఆ లిమిట్ ఉన్నా ఏది ఉన్నా కూడా మేము వాళ్ళ ఇంటికి వెళ్ళే వాళ్ళం రెగ్యులర్గా. సో వాళ్ళ ఇంట్లోనే తినేవాళ్ళం. మాకు ఎలా అంటే వాళ్ళ ఇంట్లో చాలా ఫ్రీగా ఉండేది. అండ్ ప్రియా కూడా చాలా మెచ్యూర్డ్గా అందరితో చాలా బాగుండేది. సో మాకు ఆ ర్యాప్ అనేది చాలా బాగుంటుంది ప్రియాతోటి. ఒకవేళ ప్రియాని లేదు మా అంటే ఏదైనా ఒక మీట్లో అది చాలా బోరింగ్ ఉంటుంది మాకు. ప్రియా ఉంటే ఆ ఎగ్జైట్మెంట్, ఆ కొంచెం ఆ ఊపు అంతా ఉంటుంది మాకు. ఆ హైపర్ యాక్టివ్ చాలా బాగుంటుంది.
హైపర్ యాక్టివ్.
ఆ డెసిషన్స్ కొన్ని మాకు చాలా వరకు తన సైడ్ నుంచే మేము వెళ్తాం. సో ఇట్లా ఒకటేసారి తను మా దగ్గర లేదు అన్న ఫీల్ మాకెంత ఉందో తనకు కూడా అంతే ఉండిద్ది. So she'll be missing as a lot అని అనిపించింది.
ఎలా ఫ్రెండ్స్ మీరు?
మేము ఆల్మోస్ట్ నేను ప్రియాతో 7th class నుంచి, I mean we are in same school. ఆ మధ్యలో తర్వాత ఇంటర్లో తర్వాత ఎడ్యుకేషన్స్కి ఇద్దరం డిపార్ట్ అయిపోయాము. తర్వాత we started Prana events అని ఒక ఈవెంట్ ఆర్గనైజేషన్ స్టార్ట్ చేసాము. నేను ప్రియా కలిసే స్టార్ట్ చేసాము. సో స్టార్ట్ చేసినప్పుడు మా ఐడియాలజీస్ కానివ్వండి ఇవన్నీ అంటే ముందు నుంచే చిన్నప్పటి పరిచయం కాబట్టి it's almost grow అవుతూ ఆ మెచ్యూరిటీతో పాటు బాగా పెరిగాము. సో బయట మేము ఈవెంట్ స్టార్ట్ చేసిన మెయిన్ మోటివ్ కూడా అదేదో బిజినెస్ కాదు.
ఓకే.
The main thing is Kurnool people వాళ్ళని సోషలైజ్ చేయాలి అన్న మెయిన్ థాట్ ప్రియాకే వచ్చింది. We have to socialize Kurnool people. ఒక అబ్బాయి అమ్మాయి కలిస్తేనే అమ్మో అనుకునే ఊరు అయిపోతుంది ఇది. They have to come to a event, ఒక ఫ్లోర్ మీద వాళ్ళందరూ ఉండాలి, ఆ సోషలైజ్ మూమెంట్ రావాలి, అలాంటప్పుడే గుడ్ థాట్స్ అనేవి బయటికి ఎక్స్ప్రెస్ అవుతాయి. ఇలాంటివి చాలా మైండ్లో నాకు ప్రియాకి అట్లాంటి ఐడియాలజీస్ కలిపి ఒక 3 years 4 years back Prana events start చేసాము. And we done many events and we're in success ratio. ఈ రోజు కూడా కర్నూలులో ప్రాణ ఈవెంట్స్ అంటే అది ఒక మంచి బ్రాండ్ లానే మేము మేక్ ఓవర్ చేసాం. దాంట్లో ప్రియాస్ పార్ట్ is major, చాలా 50% వరకు ప్రియా అండ్ యా బయోలో ఉంది.
తను తన బయోలో ఉంది కదా,
She the CEO, నేను మేనేజింగ్ డైరెక్టర్ అండ్ మా ఫ్రెండ్ కూడా ఒక అతను ఉంటాడు. సో మేము ముగ్గురం కలిసి దాన్ని చాలా బాగా లీడ్ చేసాము. అండ్ మేము అనుకున్నది అయితే రీచ్ అయ్యాం. The thing like socializing people అనేది చాలా మంచిగా చేసాం. నా పరిచయం అయితే ప్రియాతోటి అదే. ఆల్మోస్ట్ నాది ఒక 10 years journey ప్రియాతోటి. తను పెరిగే దగ్గర నుంచి నేను చూస్తూ వచ్చాను.
బాయ్ ఫ్రెండ్ దగ్గర నుంచా?
సో అది లేదు, అలాంటివి ఏం లేవు. ఉండింటే కూడా నేను చెప్పిస్తుండే, as a friend I can say that
అవును, తను యాక్చువల్లీ బాగుంటుంది.
బాగుంటుంది.
చాలామంది స్టార్టింగ్ తను చూడగానే ఫస్ట్ ట్రోల్ అయ్యిందే, అంటే లైక్ మీమ్స్ వేసారు, మంచిగా పాజిటివ్గా చాలా బాగుంది అని చెప్పి వేయడం జరిగింది.
అవును,
అంటే అంత బాగున్న అమ్మాయికి ఈ జనరేషన్లో బాయ్ ఫ్రెండ్ లేడంటే సాహసమే అని చెప్పాలి.
అంటే ఒకవేళ ఉంటే చెప్పడానికి తను కూడా భయపడదు. ఒకవేళ ఉండింటే మేము చెప్పడానికి కూడా మేము వెనకాడకుంటుంటే. That's not issue actually. ఒకవేళ ఉండింటే, ఒకవేళ ఉండినా కూడా అది మేము ఈజీగా చెప్పేసేవాళ్ళం.
ఆంటీ గారు లేరు కదా? ఉన్నారు. ఓకే ఓకే, అయితే లేరు.
అదేం పెద్ద మ్యాటర్ కూడా కాదు యాక్చువల్లీ. తను ఎంత లేదన్నా చెప్పేస్తారు కదా, అదేం పెద్ద
అవునవును. మరి మ్యారేజ్ చేసి చూస్తున్నారు, పెళ్లి సంబంధం
అంటే ఇంకా లవర్ లేనప్పుడు ఇంట్లో పెళ్లి చూపులు చేస్తారు కదా అన్న, చూడకుండా అయితే వదిలేరు కదా, గాల్లో అమ్మను తెచ్చుకోకరు నన్ను అయితే అన్నారు కదా.
మరి
పాపం వాళ్ళ ఇంట్లో తను ఎప్పుడంటే ఒక 1 year నుంచే చూస్తున్నారు మ్యాచ్.
నీకు చూస్తున్నారా సార్ మ్యాచెస్ నీకు?
ఎవరన్నా నాకా నాకు ఈ ఇంటర్వ్యూలో చెప్పకూడదు లేదా.
ఓకే, ఇప్పుడు లైక్ మీతో ఇప్పుడు ఎలా అయితే మీతో ఉన్నదో, మీతో ఎలా అయితే మీతో మాట్లాడుతుందో, హౌస్లో అలానే ఉందా?
సేమ్ యాజ్ it is అట్లే ఉంది.
As it is.
తను ఏ ఒక్కటి కూడా తన క్యారెక్టర్ అని మార్చుకోలేదు. తను బయట ఎలా ఉందో లోపల కూడా అలానే ఉంది.
మనకు తెలుసు మనతో ఎలా ఉంటుందో, మనం తనతో ఎక్కువ జర్నీ చేస్తాం కాబట్టి మనకు ఒక ఐడియా ఉంటుంది తను ఏంటి అనేది. బట్ సడన్గా స్క్రీన్ మీద వచ్చేసరికి తన వేరే వాళ్ళకి తెలియదు తన బిహేవియర్ ఏంటి, తను ఎలా మాట్లాడుతుంది, ఎంత కమాండింగ్ మాట్లాడుతుంది అని వేరే వాళ్ళకి తెలియదు. అలానే ఇప్పుడు హౌస్లోకి వెళ్ళాం కానీ అంటే అగ్ని పరీక్షలో పాజిటివ్గా తన్ని చూశారు బయట జనాలు అంతా, లోపలికి ఒక్కసారి వెళ్ళంగానే నెగిటివిటీ అనేది స్టార్ట్ అయ్యింది. మీకేమనిపించింది?
బేసిక్గా అగ్ని పరీక్షలో తనకు ఛాన్స్ రాలేదు వాయిస్ రైజ్ చేయడానికి, మాట మాట్లాడడానికి. అక్కడ కంప్లీట్ గేమ్స్ అయిపోయినాయి, టాస్క్ అయిపోయింది, తనకు అక్కడ ఛాన్స్ రాలేదు. ఇక్కడ ఏమైపోయిందంటే బయట అయినా నార్మల్గా తన వోకలే అంత. ఫస్ట్ ఆఫ్ ఆల్ తను నార్మల్గా మాట్లాడినా, మాతో మాట్లాడినా, హలో అన్నా కూడా తను మాట్లాడే మాటలు కూడా అలానే ఉంటుంది. తన వాయిసే అంత బేసిక్గా. సో తను అది అక్కడ బిగ్ బాస్లో తనకు ఛాన్స్ వచ్చింది, మాట్లాడే ఛాన్స్ వచ్చింది. తను పాయింట్ రేస్ చేసిన ప్రతిసారి ఏమవుతుందంటే వాయిస్ అలా ఉండడంతో అది బేస్ అలా వెళ్తుంది, జనాలకు అట్లా పోర్ట్రే అవుతుంది తప్ప తను మాట్లాడే ప్రతి మాట కూడా పాయింట్ ఉంటేనే మాట్లాడుతుంది. తను కూడా వేరే పాయింట్ అయితే మాట్లాడట్లేదు.
ఓకే.
ఇదే ఫేమస్ అయ్యే టైంలో బిగ్ బాస్ అగ్ని పరీక్ష అప్పుడు ఈక్వల్ టు మీమ్స్ వచ్చాయి, మీ వాయిస్ చాలా క్యూట్ ఉంది, మీ వాయిస్ అండి, వాయిస్ అండి, వాయిస్ అండి అని. మేము పేజెస్ చూస్తాం కాబట్టి చాలామంది స్ట్రెస్ అవుట్ చేసి చూపించారు. సేమ్ తను చెప్పినట్టే అక్కడ పాయింట్ రాలేదు. బిగ్ బాస్ అగ్ని పరీక్షలో ఎక్కువసేపు మాట్లాడడానికి స్కోప్ ఇవ్వలేదు.
స్కోప్.
ఇంటికి వచ్చింది. తను వచ్చిన తర్వాత నెగిటివిటీ అనేది స్టార్ట్ అయ్యింది. అది మేము కామెంట్స్ రూపంలో చూస్తున్నామా, పోస్టులు చూస్తున్నామా, వేరే వాళ్ళు పెట్టిస్తున్నారా, ఇదంతా కాకపోతే మేము ఒక నెగిటివ్ ప్లాట్ఫామ్ అనేది చూసాం ఫస్ట్ టైం. అది మేము ఫేస్ చేయడం కూడా ఫస్ట్ టైమే, తను కూడా చేయడం అంటే తనకు తెలియదు లోపల ఉంది, మేము చూస్తున్నాం.
తనకి తెలియదు.
సో నేను అంటుంది ఏంటంటే గొంతుని ఎవరికోసమో మనం మార్చుకోలేము. సేమ్ బిహేవియర్ ఎట్లనో మనం ఏవేవైతే మన పర్స్పెక్టివ్స్ ఉంటాయో వీళ్ళ ఎట్లా మార్చుకోలేము, గొంతు అయితే అసలుకే మార్చుకోలేము. బాగుంది అన్న కాన్సన్ట్రేషన్ తోటే తను వెళ్ళింది. అక్కడికి వెళ్ళి గొంతు మార్చుకుని అయితే మాట్లాడలేదు, అదే గొంతు మాట్లాడాలి. ముక్కులు.
మిమిక్రీ చేయాలి.
ఇంకోటి ఏంటంటే ప్రియాకి వాటర్ ప్రాబ్లం అనేది చాలా ఉంటుంది. వాటర్ తాగితే గొంతు అనేది ఈజీ ఎఫెక్ట్ అవుతుంది అనమాట. బయట వాటర్ కూడా ఎక్కువ తాగదు తను.
అవునా?
ఈ మామూలుగా తన ఇంట్లో నుంచే బాటిల్ ఆ ఫిల్టర్ వాటరే తాగుతుంది. అక్కడికి వెళ్ళి వాటర్ డిఫరెన్స్ చాలా వచ్చేసింది.
ఫిల్టర్ వాటర్ ఉంటుంది.
మీరు ఫిల్టర్ వాటర్ ఉంటుంది కానీ నోస్ చాలా వరకు బ్లాక్ అయ్యి తను సింగిల్ నోస్ తోటే మాట్లాడుతుంది. అక్కడ వాయిస్ వేరియేషన్ చాలా డిఫరెంట్గా వస్తుంది, మైక్ నుంచి జనరేట్ అయ్యేది.
ఓకే.
అది జనాలకు మీది వేరే బొంగురు గొంతు ఇలా ఇలా అని మాట్లాడుతున్నారు కదా, వాళ్ళకి చెప్పాలనుకుంటుంది ఏంటంటే మీరు గొంతుని చూస్తున్నారా గేమ్ చూస్తున్నారా అని. That's the thing.
Okay.
గొంతు వల్ల మీరు గొంతు వల్ల ఒక నెగిటివిటీ, ఆ గొంతునే గేమ్లో చూస్తున్నారు, ఆ గేమ్ నుంచే నెగిటివ్ ఇంపాక్ట్ తెచ్చుకుంటున్నారు.
అంటే మీకు, అంటే మీ ఫ్రెండ్ కాబట్టి మీరు ఆబ్వియస్లీ మీరు మంచిగా పాజిటివ్గా మాట్లాడతారు.
యా అవును,
మీకు ఎక్కడ సీజన్ చూస్తున్నప్పుడు మీకు ఎక్కడ తప్పు అనిపించలేదా?
తప్పు అనిపించింది 100 on 0%. She is not like ఏ విషయంలో తప్పు అనిపించింది అంటే ఓకే, అంటే ప్రతి దగ్గర ఏమి తను వాంటెడ్లీ స్టాండ్ తీసుకుంటుంది అని పోర్ట్రే అవుతుంది కదా, తన బిహేవియరే అంత.
A place, A సిచ్యువేషన్లో?
She'll talk like that only. తప్పు ఉంది అంటే తప్పు ఉందనే చెప్తుంది, లేదు అని అంటే లేదనే చెప్తుంది అని.
అవును.
కాకపోతే మాకు ఎక్కడ అనిపించింది అంటే ఆ షో పరంగా she not like అంటే ఉన్నదానికి కాకుండా షో పరంగా ప్రతి దగ్గర తను ఏదో కొంచెం గట్టిగా స్టాండ్ తీసుకొని మాట్లాడుతున్నట్టు అవతల వాళ్ళు రిఫ్లెక్ట్ అవుతున్నారు అని. సో దీంట్లో ఏంటంటే షో పర్స్పెక్టివే ప్రాబ్లం. ఓనర్స్ వర్సెస్ టెనెంట్స్ అని పెట్టారు, it's okay. అది తను అనింది సెలబ్రిటీస్ వర్సెస్ ఇది కామన్ పీపుల్ అవుతుంది అని.
కామనర్.
అది హార్ష్ రియాలిటీ. అతను కామన్ పీపులే, వాళ్ళు లోపలికి వెళ్ళారు, వాళ్ళతో మాట్లాడడం రాలేదు అంటే తను మాట్లాడుతుంది, ఆ గొంతు గట్టిగా అనిపోయే లోపల అంటే ప్రతిదానికి స్టాండ్ తీసుకుంటుంది, ప్రతిదానికి ఆర్గ్యూ అని ఒక వర్డ్ యూజ్ చేస్తున్నారు. సో అది ఇంకా కొంచెం ఏమన్నా ఇంట్లో ఉన్న హౌస్ మేట్స్ తోటి కొంచెం వేరే కొంచెం కలిసి ఎక్కువ ఉండట్లేదు అని ఒకసారి అనిపించింది. కానీ తర్వాత మళ్ళీ సేమ్ ర్యాప్ వచ్చేసింది, తను అందరితో బాగానే ఉంటుంది.
అన్ని సీజన్స్ చూసావా బిగ్ బాస్?
అన్నీ చూశాను.
అన్నీ చూసావు. ఏం డిఫరెన్స్ ఉంది నీకు దానికి వీటికి?
అసలు ఈ షో కాన్సెప్టే complete different. Like last time ఒక కామనర్ వచ్చాడు, ఎంతో మంది ఉన్నారు, అది పక్కన పెడితే అందరం వెళ్ళారు. దీంట్లో ఏమైపోయింది అంటే షో అనేది కంటెంట్ చేంజ్ అయింది, మీరు కూడా వెళ్ళారు. దీంట్లో ఫస్ట్ టైం
మంది ఎందుకులే.
ఆ!
ఫస్ట్ టైం ఒక కాన్సెప్ట్ తీసుకున్నారు, ఓనర్స్ ఇట్లా టెనెంట్స్ అనేది, ఇది డిఫరెంట్ కాన్సెప్ట్ అన్నమాట.
ఆ! ఆ! ఆ!
వెళ్ళినప్పుడు కూడా వాళ్ళు ఒకవేళ వెళ్తున్నప్పుడు కూడా మా వాళ్ళు ఏమనుకుంటారు అంటే ప్రీవియస్ షోస్ చూసి ఏమైనా నేర్చుకోవాలన్నా కూడా దీంట్లో కొత్తగా ఉంది.
హ్మ్. హ్మ్.
సో వీళ్ళకి కొత్తనే, సెలబ్రిటీస్ కూడా కొత్తనే.
హ్మ్.
సెలబ్రిటీస్ అన్నా కూడా they'll be seeing camera, వాళ్ళు చాలా రోజుల నుంచి ఆ సెలబ్రిటీ ఫీల్డ్ ఆ లైమ్ లైట్లో ఉంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మా వాళ్ళు కంప్లీట్ కామనర్స్. మా ప్రియా అని అసలు తను సోషలైజ్ అవుతుంది అంటే అది ఓన్లీ ఒక మా రెగ్యులర్ బ్యాచ్ తోటే. ఫస్ట్ టైం అలా కెమెరా ఫేస్కి వెళ్ళింది.
హ్మ్.
సో అక్కడ మాట్లాడే ప్రతి పాయింట్ని మీరు ఆర్గ్యుమెంట్ ఆర్గ్యుమెంట్ అంటున్నారంటే ఒక్కసారి ఆ పాయింట్ కూడా వినండి అనేది నా పర్సనల్ సజెషన్ అనేది.
బయట ఫ్రెండ్స్ ఎవరు లేరా తనకి? ఎక్కువ మంది ఫ్రెండ్సా?
ఉన్నారు, I mean she has a very good circle, మంచి సర్కిల్.
అవును. మేడం మీరు మాట్లాడట్లేదు. ఆళ్ళు ఏం చెప్తుంటే ఇలా అంటారు? తక్కువ మాట్లాడతారా?
అదేం లేదు.
ఆ!
ప్రియా ఎక్కువగా అందరితో ఇంటరాక్ట్ అవుతది.
హ్మ్.
ఎక్కువగా తను నచ్చినోళ్ళనే అని కాదు, పక్కన ఇంటి పక్కన ఉన్న వాళ్ళతో ప్రతి ఒక్కరితో మాట్లాడుతది.
హ్మ్. హ్మ్.
అండ్ రిలేటివ్ మేము నైబర్స్ చిన్నప్పటి నుంచి.
మీరు అచ్చా!
సో ఎలా అంటే పక్క ఇంటి వాళ్ళని కూడా కలిపేసుకుంటది.
హ్మ్.
డల్‌గా ఉన్నా పలకరిస్తది.
హ్మ్.
ఇంట్లో రిలేటివ్స్‌ని కేర్ తీసుకుంటది.
హ్మ్.
ప్రతి దాంట్లో తను తన పనులు తనే చేసుకుంటది మ్యాక్సిమం.
హ్మ్. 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 హ్మ్.
తను చాలా కేర్‌ఫుల్. అంటే తను కేర్‌గా ఉంటది. పక్కనోళ్ళని కూడా హ్యాపీగా ఉంచాలనుకుంటది.
ఆ!
నేను గమనించినంత వరకు.
మిమ్మల్ని ఏ విధంగా హ్యాపీగా ఉంచిందండి?
నన్ను ఏ విధంగా హ్యాపీగా ఉంచాలంటే రోజు మేము మాట్లాడుకోవడమే పెద్ద హ్యాపీ కదా!
ఆ! అవును. అదే హ్యాపీ. అంటే లైక్ ఏమైనా మీకేదైనా ప్రాబ్లమ్స్ అయితే ఓకే.
అంటే నాకు హెల్త్ బాలేనప్పుడు అండ్ నెక్స్ట్ మా ఇంట్లో వాళ్ళకి ఎవరికన్నా నేను లేని టైంలో తను చూసుకోవడం గానీ, సో అలాంటివి చాలా చేసింది.
ఓకే. ఓకే. హ్మ్. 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 సరే. సరే.
సో
పలకరించేటోళ్ళే తక్కువైపోయినారన్న. కానీ ప్రియా అట్లా కాదు, గుర్తుపెట్టుకొని ఎవరికైనా ఇష్యూ ఉన్నా కూడా పాపం మాట్లాడి ఫోన్ చేసి.
ఆ! ఆ!
ఇంకోటి మెయిన్ విషయం అన్న, తను చిన్నప్పటి నుంచి పెరిగిన దగ్గర నుంచి she వెరీ ఇండివిజువల్.
హ్మ్. హ్మ్. హ్మ్.
తను ఆ ఇండివిజువాలిటీ మెయింటైన్ చేసింది అనమాట.
హ్మ్.
ఫ్యామిలీని మెయింటైన్ చేయడం కానివ్వండి, వాళ్ళ మదర్ ఫాదర్ని కానీ అట్లా ఫ్రెండ్స్లో కానీ తనకు ఆ ఇండివిజువాలిటీ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఎవరైనా ఎందుకు అట్రాక్ట్ అవుతారు తనతో మాట్లాడేటప్పుడు అంటే ఆ కోర్ పాయింట్ అదే, తన individuality. She'll be on herself, వేరే వాళ్ళ మీద డిపెండ్ అయ్యే ఛాన్స్ ఇవ్వదు, డిపెండ్ కాదు తను.
హ్మ్.
తను ముందు నుంచి అయినా ఎప్పటి నుంచి అయినా తను మాట్లాడేది అదే, ఉండే విధానమే అదే.
హ్మ్. హ్మ్. హ్మ్.
తను ఇప్పుడు ఉంటుంది కూడా కొత్త వాళ్ళనే ఉద్దేశంతో లేదు, తను ఉంది కానీ అక్కడ కూడా తను తను I mean she's like తను తానులాగా ఉంది అదనే మేము అనుకుంటాం.
హ్మ్. హ్మ్. ఓకే.
నేను షో చూసినప్పుడు అల్లా కూడా ఎవరి మీద అరిచినా, నిన్న జరిగిన ఎపిసోడ్ వరకు ఎక్కడ చూసినా కూడా సరే నాకు ఒక డీప్ బర్నింగ్ పోతే ఓకే అంత అరచడకపోయింటే అయిపోతుండేనేమో, చెప్పింటే వేరే ఉంటుండే అని.
హ్మ్. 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 హ్మ్.
కానీ అవతల వాళ్ళు కూడా అంతే స్ట్రెస్ అవుట్ చేసి మాట్లాడుతుంటారు కదా అన్న, నువ్వు తప్పు నీది తప్పు అన్నప్పుడు వీళ్ళు కూడా అట్లే మాట్లాడుతున్నారు అంతే.
ఆ!
అండ్ ఇంకోటి బిగ్ బాస్ లాంటి షోలో మాట్లాడితేనే మంచిది అన్నట్టు కూడా ఉంది. సో తను మాట్లాడుతుందని కూడా నా మాట్లాడాలి
మాట్లాడాలి. ఎప్పుడు మాట్లాడాలి? ఎంతవరకు మాట్లాడాలి? అనేది కూడా పాయింట్.
పాయింటే.
ఆ!
అంటే ఓకే, అంటే
తన మాటలే ప్రాబ్లమ్ అయింది అంటే యాక్సెప్ట్ చేస్తారా మీరు?
అవతల నుంచి రియాక్షన్ ఉంది కాబట్టి తను కూడా మాట్లాడుతుంది బేసిక్గా.
హ్మ్. హ్మ్.
ఫ్రెండ్స్లా మేము యాక్సెప్ట్ చేయకపోవచ్చు, మీన్ కోర్ I mean అక్కడ చాలామంది కామెంట్స్ పెట్టచ్చు ఇట్లా, అంటే మాట్లాడుతుంది తప్పే అని.
హ్మ్. హ్మ్.
ఆ ఒక్కొక్కరి పర్స్పెక్టివ్ చేంజ్ అవుతుంటుంది, వాళ్ళ దాన్ని కూడా మేము యాక్సెప్ట్ చేస్తాం, ఓకే కరెక్టే ఉందేమో ఒక తప్పు అని మేము ఒకసారి మళ్ళీ ఎపిసోడ్ చూస్తాము, అంతా క్రాస్ చెక్ చేసుకుంటాము.
అవును. ఆ! హ్మ్. హ్మ్.
తను కూడా తెలుసుకొని she's like from past week నుంచి చాలా మెల్లగా మాట్లాడుతుంది, అందరితో చాలా మంచిగా ఎంగేజ్ అవుతుంది.
ఓకే.
వచ్చే టాస్క్లు బట్టి తను కూడా మారుతుంది.
మారుతుంది. ఇందాక నుంచి నాకు ఒక పాయింట్ మిమ్మల్ని అడగాలను, తను చిన్నప్పటి నుంచి మీరు చూసారు, అంత పెద్దోళ్ళండి మీరు?
అంటే అలా కాదు, ఇద్దరం కలిసి పెరిగాం కదా.
అచ్చా, ఇద్దరు తను అంత చిన్నదా?
ఇద్దరం కలిసి పెరిగాము. అంటే 2 ఇయర్స్ సీనియర్ అంతే.
అంతేనా?
అంతే.
అదే మాకు ఇందా నుంచి అడగాలి అడగాలి ఆగిపోతున్నా.
అలా కాదు, 2 ఇయర్స్ సీనియర్ ఉంటుంది.
ఓకే, మీరేం చేస్తుంటారు?
నేను లెక్చరర్.
లెక్చరర్. మీరేంటి ఇలా ఉన్నారు? మీరెందుకు ఇంత ఇలా అసలు అడించాలి ఒక్కొక్కరిని. మీకేమనిపిస్తుంది మీ ఫ్యామిలీ మెంబర్స్ నుంచి కానీ, నా ఫ్రెండ్ అంటే లైక్ మీ ఫ్రెండ్?
నాకు కొంచెం గర్వంగానే ఉంది. అంటే నేను కాలేజ్లో నా Priya Shetty నా నైబర్, తనకు వర్డ్స్ వేయండి అని అడిగినప్పుడు ఒక రేంజ్, అంటే నాకు ఒక ప్రౌడ్ ఫీలింగ్ ఉంది. అరే Priya Shetty నీకు తెలుసా, నీకు తెలుసా, నీకు తెలుసా?
మా ఫ్రెండ్ తిరిగానా మందే అంతా బయటికి రాని.
మరి ఉంటుంది కదా మరి. అంటే Priya Shetty నా ఫ్రెండ్ అనగానే అందరు ఓట్స్ వేయడం అంటే ఒకటి ఏంటంటే Priya Shetty అనేది నేను అడగడం కాదు, రాయలసీమ నుంచి వచ్చింది. First of all she is a very intelligent girl first of all, నాకు తెలిసినంత వరకు కూడా. అండ్ మా బ్యాక్గ్రౌండ్ కూడా అందరికి తెలుసు, మా ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ కూడా. అండ్ మోర్ ఓవర్ చాలా క్లోజ్ రిలేషన్షిప్స్ మెయింటైన్ చేస్తుంది, పెద్దవాళ్ళతో కానీ మంచిగా మాట్లాడడం కానీ అట్లాంటివన్నీ మంచిగా చేస్తుంది.
అయితే నేను స్టార్టింగ్ అగ్ని పరీక్షలోకి వచ్చినప్పుడు అండ్ సీజన్లోకి వచ్చినప్పుడు ఒక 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 రూమర్ అయితే నడిచింది, లైక్ ప్రియా అసలు కర్నూలే కాదు, మీరు విన్నారా అది?
అన్న కర్నూలులో ఉండాలి. అవునా, కర్నూలే కాదు
కర్నూలే కాదు, ఇప్పుడు కర్నూలను వాడుకుంటుంది బిగ్ బాస్కి వెళ్ళారు.
ఇప్పుడు మేము కర్నూలే కదా.
కాదన్నా,
మీ
అదే మాతో
కర్నూలులో అలా
నేను ఇప్పుడు మిమ్మల్ని కర్నూలులోనే కలిసా.
పాటు రోజు డైలీ, అదే మరి మాతో పాటు డైలీ మేము గల్లీ గల్లీ ఫ్రెండ్స్ మాదిరి, పక్కన పక్కన ఏరియా మాది.
కాదన్నా, కర్నూలు వాళ్ళు మేమంతా
మీరు అలాగే మాట్లాడుతున్నారు గల్లీ ఫ్రెండ్స్ లాగా.
సో ఇప్పుడు రోజు తిరిగే వాళ్ళం, వాళ్ళు ఏం ఎవరు వచ్చి చూడలేదు కదా.
మేము
సో కర్నూలు కాదు ఇది కాదు అని చెప్పి రూమర్స్ చాలా స్ప్రెడ్ చేస్తారు. బట్ మేము డైలీ తిరిగే వాళ్ళం, మాకు తెలుస్తుంది తను ఎక్కడి నుంచి ఏంటి.
అంటే నాకే పర్సనల్గా కొన్ని మెసేజెస్ రావడం.
కాదన్న, కర్నూలు వాళ్ళు అంటే కొండారెడ్డి బురుజు ముందు ఫోటో దిగాల కాదు కదా, మీరు దిగుతారు కానీ కర్నూలు వాళ్ళు అంటే మేము చూస్తాం కదా రోజు.
ఇది ఇప్పుడు నేను దిగుతాను వెళ్ళి.
She completely from Kurnool. తను పుట్టింది పెరిగింది ఈ కర్నూలు రోడ్స్ మీద, అంతా కర్నూలే. మేము చూసిందంతా చేసిందంతా కర్నూలులోనే. అప్పుడు అదే తను మేము ఇలానే తను రాయలసీమ అమ్మాయి వెళ్తుంది అంటే మేము కూడా చూసాము. అదే మీకు కింద కామెంట్స్, అదే కొండారెడ్డి బురుజు లేదు, ఫోటో లేదు, మీరు కర్నూలులో లేరు, కర్నూలు అని ఒక పోస్ట్ లేదు, అది ఇది అని. సో మేము కూడా అనుకున్నాం అంటే ఓకే కర్నూలు అంటే మేము కొండారెడ్డి బురుజు కాడ ఒక ఫోటో పడితేమో మళ్ళీ కర్నూలు వాళ్ళు అనుకుంటారేమో అన్న థాట్స్లో అన్నాం. అంటే ఈవెంట్స్ చేసాము, ఆ ఈవెంట్స్లో పోర్ట్రే అయ్యింది తను. ఆల్మోస్ట్ తన ఎడ్యుకేషన్ హైదరాబాద్లో అయ్యి ఉండొచ్చు, తర్వాత తను మోస్ట్ ఆఫ్ the మొత్తం ఇక్కడే ఉంది తను. సో కర్నూలు కంప్లీట్ కర్నూలు, వాళ్ళ ఇల్లు అంతా ఇక్కడే జరిగింది, తను కంప్లీట్గా కర్నూలే.
ఓకే. బిగ్ బాస్లో ఎవరి వల్ల, ఏ కంటెస్టెంట్ వల్ల ప్రియా గేమ్ పాడవుతుంది అని అనుకుంటున్నారు?
బేసిక్గా ఏ కంటెస్టెంట్ వల్ల తన గేమ్ పాడవుతుంది అని అయితే మేము అనుకోవట్లేదు.
మరి బయట
బయట రూమర్స్ ఏంటంటే అదే చెప్తున్నాం కదా, ఇప్పుడు ఏంటి ఏదైనా పాయింట్ రైజ్ చేసినప్పుడు ఇప్పుడు వీళ్ళు ఓనర్స్ వర్సెస్ టెనెంట్స్ అని అన్నప్పుడు ఏమవుతుంది ఇక్కడ, శ్రీజ ఏదైనా పాయింట్ రైజ్ చేస్తున్నప్పుడు శ్రీజ అండ్ ప్రియ కొంచెం ఎక్కువ వాయిస్ ఓవర్ వాళ్ళది ఎక్కువ ఉంది కాబట్టి వాళ్ళు రైజ్ చేస్తున్నారు. అది అలా స్ప్రెడ్ అవుతుంది, బయటికి అట్లా వెళ్తుంది, పోర్ట్రే అవుతుంది తప్ప బేసిక్గా ఎవరి నుంచి తన గేమ్ పాడవుతుంది అన్నట్టయితే ఎక్కడ లేదు. తన గేమ్ తను ఆడుతుంది, తన బెస్ట్ తను ఇస్తుంది.
మీకు నచ్చిన కంటెస్టెంట్ ప్రియా కాకుండా ఎవరు లేరంటారు?
ప్రియా
ఇమాన్యుయల్ గారు కూడా
ఇమాన్యుయల్ బాగా ఆడతారు, తనుజ గారు, పవన్, మిలిటరీ పవన్,
ఇమాన్యుయల్, ప్రియా ఎక్సెప్షనల్ అందరూ.
ప్రియా తర్వాత
లవ్ ట్రాక్లు నచ్చాయా?
కొత్త లవ్ ట్రాక్స్ చూస్తున్నాం, బాగున్నాయి.
బాగున్నాయా? ఎలా కొత్తగా ఉందా ఇది?
అది చాలా కొత్తగా ఉంది. ఎప్పుడు ఒకరితోనే ఉంటుండే, ఇద్దరు ఇద్దరు ముగ్గురు ఒకటేసారి చాలా కొత్తగా ఉంది అది. చూసే వాళ్ళకి కూడా చాలా కొత్తగా అనిపిస్తుంది. అండ్ అది కాక వాయిస్ ఓవర్ మీరే ఇచ్చారు, రాధిక రాధిక అనే లోపల మాకు రాధికనే కనిపిస్తుంది.
అంతే, హ్యాపీగా ఉంటే చాలు.
అయిపోయింది.
హ్యాపీగా ఉంటే మిమ్మల్ని హ్యాపీగా ఉంటే చాలు.
లోపల కడుపు నిండా తిని మంచిగా ఎంజాయ్ చేస్తే చాలు, అంతకుమించి ఏం లేదు.
మేము కూడా అన్న
తను రెగ్యులర్ గా అట్లనే ఉంటుంది కాబట్టి మాకు అలవాటు అయిపోయింది.
మా ఫ్రెండ్స్ పర్స్పెక్టివ్ అనేది కాదు కానీ తను కూడా కొన్ని పాయింట్స్ చేంజ్ చేసుకుంటుంది, అది మాకు అర్థం అవుతుంది.
ఏం చెప్తాం
She'll be very good enough with the next week అన్న.
Done done. Thank you so much and congratulations. Me friend Bigg Boss 9లో ఉంది అండ్ ఓట్స్ అందరూ జనాలు వేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరూ సపోర్ట్ చేసి ఆ పొజిషన్ వరకు వస్తుందని, నెగిటివిటీ కొంచెం పోయి మళ్ళీ నార్మల్ అవుతుందని కోరుకుంటున్నా. And thank you so much అన్ని షేర్ చేసుకున్నందుకు.
Thank you.
చూసారు కదా ఇంటర్వ్యూ, ఇంకో గెస్ట్తో మళ్ళీ మీ ముందు కలుస్తా. అంతవరకు సియా.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream. Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.
ఇండస్ట్రీలో కమిట్మెంట్ ఇష్యూస్ వస్తే నీకు కూడా వచ్చినట్టు.
మార్నింగ్ తీసుకెళ్ళాడంటే కొట్టి పడేస్తాడు.
ఒక్కళ్ళు కూడా చూడలేదు ఈ సినిమా అని చెప్పడానికి కూడా చాలా ధైర్యం కావాలి.
అది నిజం కదా, దాంట్లో ధైర్యం ఏంటి? ఇది
నెక్స్ట్ డే ప్లేట్ మార్చేస్తే తప్పు కదా.
As of now we are comfortable this అని నేను అనుకుంటున్నాను.
రష్మిక గారిది మీది ఒకే ఊరంట కదా?
నీకు కోపం వచ్చిందంటే బాగా తిట్టేత్తరా?
తిట్టేద్దామండి.
నిజంగా గేమ్ ని ఎలా చేంజ్ చేయగలిగారు?
ఏపీఎస్ఎఫ్సి వాళ్ళకి 6 నెలల్లో నేను 6 లక్షలు కట్టా.
బిజినెస్ చేయాలనుకుంటే it is as difficult as riding a tiger.